Welcome to VVB 9 NEWS.
పోషణ అభియాన్ పోషణ మాసోత్సవాల్లో పాల్గొన్న ఎమ్మెల్యే శ్రీరాం రాజగోపాల్ తాతయ్య. పోషణ అభియాన్ పోషణ మాసోత్సవాలలో భాగంగా జగ్గయ్యపేట పట్టణంలో నకాసీ బజార్లో గల కనకదుర్గమ్మ అమ్మవారి టెంపుల్ వద్ద ఐసీడీఎస్ సీడీపీఓ లక్ష్మీ భార్గవి ఆధ్వర్యంలో గర్భిణీలకు సామూహిక సీమంతాల కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా శాసనసభ్యులు శ్రీరాం రాజగోపాల్ తాతయ్య పాల్గొని గర్భిణీలకు అక్షింతలు వేసి ఆశీస్సులు అందజేశారు. సందర్భంగా ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య మాట్లాడుతూ పౌష్టికాహారాన్ని ఆహారంగా తీసుకోవడం వల్ల రక్తహీనత, పౌష్టికాహార లోపాన్ని నివారించుకోవచ్చని తెలిపారు. ఫలితంగా వ్యాధులకు దూరంగా ఉండవచ్చునని చెప్పారు. పౌష్టికాహారంతో వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందన్నారు. ఆరోగ్యంగా ఉంటామని చెప్పారు. పౌష్టికాహార ప్రాముఖ్యతను తెలిపారు.
టీచర్లు గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం చేశారు. మీ అందరూ కూడా శుభాశీస్సులు. నిజంగా మరి చాలామంది తల్లిదండ్రులు చేయరు. అంగన్వాడీ ప్రత్యేకంగా ఎవరైతే గర్భిణీ స్త్రీలు వాళ్ళ ప్రాంతంలో ఉన్నారో వాళ్ళకి ఏర్పాటు చేయటం. ఎందుకంటే చాలామంది అనుకుంటూ ఉంటాం మా అమ్మ నాన్న చేస్తే బాగుండని చెప్పి, కొంతమంది చేసుకోరు. అటువంటిది అందరి తరఫున అందరి మధ్య చేసుకుంటే సంతోషంగా ఉంటుంది. మీ అందరూ కూడా శుభం జరగాలని చెప్పి ఏర్పాటు చేసినటువంటి ఐసిడిఎస్ సిడిపిఓ గారికి, అంగన్వాడీ టీచర్ ప్రత్యేకంగా స్పాన్సర్ చేసిన మేరీ గారికి వాళ్ళ యొక్క కుమార్తె వివాహ సందర్భంగా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరూ కూడా మంచి పిల్ల పాప పుట్టాలని చెప్పి ఆ భగవంతుని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
Thank you sir. మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు మరొకసారి ధన్యవాదాలు సార్.
ఇట్లా పెట్టుకోమ్మా, చెయ్యి ఇట్లా పెట్టుకో. అక్కడే ఉంచుకో, చెయ్యి ఇట్లా పెట్టుకో.
ఇది ఇవ్వటం అయిపోయి వచ్చిన తర్వాత ఒక చిన్న అని చెప్పి వాళ్ళ గుర్రాల మేరీ వాళ్ళ పిల్లల మ్యారేజ్ డే అంట సందర్భంగా తను స్పాన్సర్ చేసింది వీళ్ళకి పూలు పండ్లు.